చెన్నూరు శాసనసభ నియోజకవర్గంలో ఉండడం మనందరి అదృష్టం. ఎందుకంటే గౌరవ కలెక్టర్ గారు మూడు నియోజకవర్గాల నుంచి మీరు ఏ శాసనసభకు, ఏ నియోజకవర్గానికి మీరు స్పెషల్ ఆఫీసర్గా ఉంటారంటే ఫస్ట్ నేను కోరుకునేది చెన్నూరు నియోజకవర్గమే కోరుకుంటున్నాను. ఎందుకంటే మిత్రులారా, దీనిలో ఆప్షన్ ఉంది. ప్రతి సంవత్సరం మూడు వేల ఐదు వందల ఇల్లు వస్తున్నాయి. మనకు వచ్చిన అప్లికేషన్లు నియోజకవర్గం వారీగా పన్నెండు వేలే, నాలుగు సంవత్సరాలలో పద్నాలుగు వేలు, ప్రతి సంవత్సరానికి మూడు వేల ఐదు వందలు వస్తున్నాయి. ప్రియారిటీ వైజ్ గా కంపల్సరీ వస్తున్నాయి. అవే కాకుండా దేవుడు కరుణిస్తే దేవుడు కరుణిస్తే మన ఎమ్మెల్యే గారు ఒక మంచి గొప్ప పదవిలో చేరుతారని, వారి ద్వారా ఇంకా కొన్ని స్పెషల్ గా రావాలని ఆ భగవంతుని కోరుకుంటున్న వారికి ఆ అవకాశం కల్పించాలని మీ అందరి ముఖంగా దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. వారు రావాలి. వారు వచ్చినట్లయితే నియోజకవర్గానికి ఇంకా మంచి మేలు జరుగుతుందనే ఉద్దేశంతోనే.